రాష్ట్ర బీసీ పెన్షనర్స్ ఎంప్లాయీస్ అండ్ టీచర్స్ జేఏసీ రాష్ట్ర మహాసభ సెప్టెంబర్ 13వ తేదీ రెండో శనివారం జరుగు సందర్భంలో మార్కాపురం పట్టణంలో ప్రిపరేటరీ మీటింగ్ జరిగింది. దీనికి పిన్నిక ప్రసాద్ అధ్యక్షత వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా జేఏసీ చైర్మన్ మాదాసు రంగనాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవండ్ల బాలయ్య, నల్లబొత్తుల శ్రీనివాస్ గారు, ఓర్స్ గాలయ్య, హెల్త్ డిపార్ట్మెంట్ అవలయ, ఎన్జిఓ నాయకులు గాలం కాసయ్య తదితరులు పాల్గొన్నారు.
బీసీ ఐక్యవేదిక తరఫున ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మార్కాపురంలో బీసీలందరూ కలిసి ఐకమత్యంగా ఈ ఆఫీసుని ప్రారంభించటము, ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. బీసీల యొక్క ఐక్యత వర్ధిల్లాలని ఈ విధంగా అనుకుంటున్నాము. బీసీ సోదరులందరూ ఐకమత్యంగా ఉండి అందరూ సహాయ సహకారాలు అందించుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారాలు.
అందరికీ 79వ భారతదేశ జాతీయ స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మార్కాపురం పట్టణంలో బీసీ ఉద్యోగస్తుల, పెన్షన్ల, ఉపాధ్యాయుల ఐక్యత వర్ధిల్లాలని సమావేశం జరిపాము. మరి ఈ సమావేశం యొక్క ముఖ్యాంశము రాష్ట్ర స్థాయిలో మరి సెప్టెంబర్ నెల 13వ తేదీన విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించడానికి తగిన చర్యలు, కార్యాచరణ ప్రణాళిక, మరి రాష్ట్రమంతటా నలుమూలలా తిరిగి కూడా ఈ రాష్ట్ర స్థాయిలో ఈ మహాసభను జయప్రదం చేయాలని ఈరోజు మరి ప్రమాణం తీసుకుని మరి 79వ జాతీయ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కార్యాచరణ ప్రణాళికను ఏర్పాటు చేసుకోవటం అందరికీ ఆనందదాయకమని మరి మరొక్కసారి అందరికీ కూడా 79వ జాతీయ స్వాతంత్ర దినోత్సవ వేడుకల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బీసీ మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు Madasu Ranganayakulu, BC pensioners employees and teachers JAC చైర్మన్గా ఉంటున్నాను. ఈరోజు ఇక్కడికి రావటం సందర్భం ఏమంటే, తమ్ముడు పిన్నిక ప్రసాద్ గారిని కలిసే ప్రయత్నంలో భాగంగా వచ్చాము. సెప్టెంబర్ 13 రెండవ శనివారము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల సమీకరణతో రాష్ట్ర మహాసభ జరగనున్న సందర్భంగా విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగనుంది. ఆ సభకు మన బీసీల నుంచి అత్యున్నత అధికారులుగా రిటైర్ అయిన వాళ్ళను ఆహ్వానించే క్రమంలో పిన్నిక ప్రసాద్ గారు తమ్ముడు వారి యొక్క క్లోజ్ రిలేషను, ఆయన డిఐజీగా రిటైర్ అయినటువంటి ఆయనను ఆహ్వానించే క్రమంలో కాంటాక్ట్ కోసం ఇక్కడికి రావటం జరిగింది. తప్పకుండా ఆయన వస్తారన్నటువంటి ఆశాభావము తమ్ముడు వ్యక్తపరిచారు. చాలా సంతోషము. ఈ సందర్భంగా మరి 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు. జై బీసీ, జై పూలే, జై భీమ్.
ఈరోజు
ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పిన్నిక ప్రసాద్ గారు, మరి మాకు ఇక్కడ సీనియర్ నాయకుడు, మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ బీసీ ఉద్యోగ ఉపాధ్యాయ pensioners joint action committee chairman గారు గౌరవనీయులు రంగనాయకులు గారు, మరి అదేవిధంగా రాష్ట్ర జాయింట్ సెక్రటరీ, మరి బీసీఎఫ్ ఏపీ జేఏసీలో కూడా జాయింట్ సెక్రటరీగా ఉన్న సబ్ డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసరు మరి బాలయ్య గారు, మా సీనియర్ నాయకులు మరి కురు వృద్ధులు, మరి వృద్ధులైనప్పటికీ రిటైర్డ్ అయినా కూడా ఆయన ఆలోచనలు యంగ్ కంటే ఇంకా ఉత్సాహంగా పనిచేసే మాకు ముందుండి వెనకుండి అనేక విషయాలు సలహాలు సూచనలు తెలియజేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించే మా సీనియర్ నాయకులు గాలం కాసాయ్ గారు, మరి అదేవిధంగా మేమిచ్చే ప్రతి విషయాన్ని సమాజానికి తెలిసే విధంగా ఒక సమాచార కమిటీ బాధ్యతలు తీసుకున్నటువంటి మిత్రులు మన RK vision channel news Rajesh Kumar గారు, మరి RK vision channel CEO గారికి, ఇక్కడున్న బీసీ మిత్రులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఇంకా 29 రోజులకు విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక 1000 మందితోటి ఒక భారీ బహిరంగ సభ, మహాసభను ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా కేవలం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్, సచివాలయాలు, ఎంప్లాయీస్, రిటైర్డ్స్ అందరితో ఒక పెద్ద సమావేశాన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి డిమాండ్లతోటి ఈ సెప్టెంబర్ 13వ తారీఖున రాష్ట్రంలో మరి నలుమూలల నుంచి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు, రిటైర్మెంట్ వారు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయుటకు ఈరోజు మార్కాపురంలో తొలి సమావేశం ఏర్పాటు చేసి అనేక మందిని కలిసి దీన్ని ఎట్లా జయప్రదం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండే మొత్తము కదిలి అది మేము వెయ్యనుకుంటున్నాం, ఒకసారి అది 10,000 కూడా కావచ్చేమో అని మేము ఆశపడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ. బీసీల ఐక్యత, జై పూలే, జై మండల్, జై అంబేద్కర్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.